ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 7 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఎటువంటి జాగ్రత్త? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. జాగ్రత్తలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు తీసుకోవాల్సి ఉంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. 2025వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక రాత్రి 7 గంటల తర్వాత మీకు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. మీ యొక్క బంధువుల గురించి కానీ లేదా మీ యొక్క సన్నిహితుల గురించి కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల గురించి కానీ ఒక విచారకరమైనటువంటి వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారికి ఏదైనా ప్రమాదం సంభవించడం లేదా ఏదైనా సమస్యలు వారు చిక్కుకోవటం జరగవచ్చు. వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి, జాగ్రత్తగా ఉండండి. వారి కోసం మీరు ఖచ్చితంగా ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి కాపాడమని ఆ పరమశివుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఆ పరమశివుడు వారిని కాపాడతాడు. మీ మొరను ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క Simha rasi వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మాత్రం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఏ వృత్తికైనా సంబంధించిన అవకాశం కావచ్చు.
అటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే Simha rasi వారు చాలా కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ డబ్బు సమకూరటం లేదని నిరాశలో ఉన్నట్లయితే ఈరోజు మీకు డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరి దగ్గరైనా ప్రయత్నం చేశారా? లోన్ల కోసం ప్రయత్నం చేశారా? ఖచ్చితంగా మీకు ఏదో ఒక రకంగా డబ్బు అందుతుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో కానీ లేదా మీ యొక్క బంధువుల్లో కానీ ఎవరైనా మిమ్మల్ని ద్వేషిస్తున్న వ్యక్తులు ఉన్నట్లయితే కనుక వారు ఈరోజు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. మీకు ఇది చాలా సాటిస్ఫాక్షన్ ని కూడా అందించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు అనేవి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు వచ్చేటటువంటి ఫోన్ కాల్లో మాత్రం మీరు ఒక విచారకరమైన వార్తను వినే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వ్యాపారస్తులకి మాత్రం సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యి దీపాన్ని వెలిగించండి. శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. అలాగే ఎటువంటి ఫోన్ కాల్ రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాల గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.